హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణిని. ఈరోజు ప్రాన్స్ కర్రీ, ప్రాన్స్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నానండి. ఫస్ట్ ప్రాన్స్ కావాల్సిన సామాన్లు మీకు చూపిస్తున్నాను, ఏ ఇంగ్రీడియంట్స్ కావాలంటాయి అవి. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ. నేను ఒక కేజీ బియ్యం తీసుకున్నానండి. ఫస్ట్ గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకున్నానండి. మనం తీసుకున్నాం కదా పచ్చిరొయ్యలు, దాంట్లో పచ్చిరొయ్యలు వేసేసాను. బాగా ముందర వేపేసాను. బిర్యానీకి కొంచెం ఉప్పు, కారం, అదేవిధంగా కొంచెం మసాలా, చికెన్ మసాలా వేసి వేపేసానండి. వేపేసిన మిశ్రమాన్ని ఒక గిన్నెలో బౌల్లో తీసేసుకున్నానండి. సో ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్నాం కదా పలావ్ సామాను. సో దాల్చిన చెక్క, పువ్వు, పలావుకు మొత్తం అన్నీ దాంట్లో వేసేసాను నేను. సో వేసాక తర్వాత మనం ఆల్రెడీ తీసుకున్నాం కదండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అవి కూడా వేస్తున్నాను నేను. క్యారెట్, బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప, పొటాటో అవి ఏమి వేయనండి, మా పిల్లలు ఇష్టపడరు. సో న్యాచురల్గా ఇది బాగుంటుంది, ట్రై చేయండి. ప్రాన్స్ కర్రీలో అవి ఏమి వేసుకోవసరం లేదండి నార్మల్గానే. సో ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయాక నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. టేస్ట్ గురించి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే బాగా టేస్ట్ బాగుంటుంది. సో నెయ్యి వేసాక నేను ఆల్రెడీ పేస్ట్ మసాలా చూపించాను కదండి, దాంట్లో కొంచెం ధనియాలు వేసి మొత్తం మిక్సీ చేసేసానండి. అప్పటికప్పుడు రుబ్బుకుంటే టేస్ట్గా ఉంటుంది దేనికైనా సరే. సో ఆ పేస్ట్ దాంట్లో వేసాను. సో కేజీ బియ్యానికి నేనైతే కనుక ఒకటికి 1.5 గ్లాసు వేస్తానండి వాటర్ అనేది. సో ఉప్పు వేసాను. నీళ్ళు మరిపోయాక బియ్యం అనేది యాడ్ చేస్తున్నాను. సో అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నానండి దాంట్లోని. సో కొంచెం మరిగాక దాంట్లో చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తున్నానండి. సో చికెన్ మసాలా వేసాక ప్లేట్ మూత వేసాక కానీ లాస్ట్ ఫైనల్ లుక్ మీకు కనిపిస్తుందండి. ఫైనల్గా వచ్చిన లుక్ బిర్యానీ అయిపోయిందండి. ఇప్పుడు ప్రాన్స్ కర్రీ అండి. సో ప్రాన్స్ కర్రీకి ఏం కావాలో చూపించాను కదండి, ఇవి ప్రాన్స్ కర్రీకి కావాల్సినవి. సో బౌల్ పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ పచ్చిరొయ్యలని ఫస్ట్ వేపేసుకోవాలండి, ఎందుకంటే పెద్ద పచ్చిరొయ్యలు కదా, ఫస్ట్ అనేది అది వేపేసుకుని అయితే బాగుంటుందండి. అలా ట్రై చేయండి ఈసారి. సో వేపేసుకున్నాక నేను పచ్చిరొయ్యలు అనేది ఆల్రెడీ తీసుకున్న పచ్చిరొయ్యలు ఉన్నాయి కదండి, ఆ పచ్చిరొయ్యలని వేస్తున్నాను. సో నేను బిర్యానీ చేసినప్పుడు పచ్చిరొయ్యలు అనేవి కట్ చేసి వేసుకున్నానండి బిర్యానీలోని. కర్రీలో కాబట్టి ఫ్రై చేసుకోలేదండి, నార్మల్గా వేసుకున్నాను. సో ఉల్లిపాయలు వేసుకున్నానండి కూరకి. అవి మగ్గిపోయాక ఆల్రెడీ వేపుకున్నాయి కదా మన పచ్చిరొయ్యలు అనేవి. సో ఆ పచ్చిరొయ్యలు యాడ్ చేస్తున్నాను. సో ఆ పచ్చిరొయ్యలు యాడ్ చేసుకున్నానండి. సో ఆల్రెడీ మనం మసాలా ఫస్ట్ చూపించాను కదండి, సో ఆ మసాలా అనేది వేసుకుంటున్నాను నేను దీంట్లోకి. అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో నేను ఒక స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి.
అలాగే దీంట్లోకి సాల్ట్ తీసుకుంటున్నాను. సో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఫైనల్ లుక్ కనిపిస్తుంది కదండి. సో మీకు నచ్చితే కానీ ట్రై చేయండి, బాగుంటుంది. ఈజీ మెథడ్లో చెప్పాను. Thank you for all.